అని మనం ప్రభుత్వం మీద కేసు వేసామనుకో, ఆ ప్రభుత్వం తాను వాదించేది వీళ్ళే అన్నట్టు. వీళ్ళే వాదించి వీళ్ళే వీ వాదించినందుకు మళ్ళా డిపార్ట్మెంట్ దగ్గర నుంచి లక్షల రూపాయలు తీసుకుంటారు. ఇట్లా ఈ రకంగా జ్యుడిషియరీ సిస్టమ్ లో చొరబడి రేపొద్దున మళ్ళా ఈ పీపీలు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ వీళ్ళే మళ్ళా జడ్జీలు అవుతారు అన్నట్టు. వీడికి బీసీలను రానియరు, ఎందుకంటే వీళ్ళు మళ్ళా జడ్జీలు అవుతారు కదా. మీకు గమ్మత్ విషయం చెప్తా, చంద్రశేఖర్ వరంగల్లో జిల్లా న్యాయమూర్తి చంద్రశేఖర్, ఆయన అక్కడి నుంచి ప్రమోషన్ లో హైకోర్టు జడ్జి కావాలి బీసీ. ఆయన B C high high court judge advocate అయితే హైకోర్టు జడ్జి కాబోతున్నాడని ఆయన ఏసీబీకి పట్టించారు వీళ్ళందరూ. ఏసీబీకి పట్టించి ఆయన వెనకాల ఉన్నటువంటి రెడ్డి ఆమెను హైకోర్టుకి ఎలివేట్ చేసి ఇక రెండోది ఏంటి, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఖాళీలు ఎన్ని ఉన్నాయి?
అట్లా.
మూడు వందల యాభై ఆరు ఖాళీలు ఉన్నాయి హైకోర్టులల్లా. ఇవి ఎందుకు ఖాళీగా పెట్టిరు? ఎందుకు ఖాళీగా పెట్టిరంటే వాళ్ళ చుట్టాల వాళ్ళు ఇంకా తయారు కాలే జడ్జీలు కావడానికి, వాళ్ళు తయారయ్యేదాకా ఆపుతారు అన్నట్టు. ఈ దీనికోసం బీసీలు ఎంతమంది ఉన్నా, ఎస్సీలు ఎస్టీలు ఎంతమంది ఉన్నా వాళ్ళని జడ్జీలుగా చేయరు. ఎందుకంటే ఇది కొలీజియం వ్యవస్థ కదా, ఇలా రాత పరీక్ష గీత పరీక్ష ఏం లేదు. ముగ్గురు జడ్జీలు కూర్చొని ముగ్గురు జడ్జీలు కూర్చొని నువ్వు మంచిగా ఉన్నావా పోయి కూర్చోపో చేరి అంటే కూర్చొని చేయాలి.
పో కూసోపో అంటే కూర్చోవాలి అంతే.
ఇది కొలీజియం వ్యవస్థ ద్వారా ఏ పరీక్ష లేదు. మొత్తం ఎంతమంది అయ్యా ఆ సుప్రీం కోర్టులో ముప్పై మూడు మంది జడ్జీలు ఉంటే ఇరవై ఐదు మంది ఓసీ అప్పర్ క్యాస్ట్ జడ్జీలే. ఇక్కడ ప్రస్తుతం హైకోర్టులలో ఏడు వందల అరవై ఆరు మంది జడ్జీలు ఉంటే ఐదు వందల డెబ్బై ఐదు మంది ఓసీలే. అందులో మూడు వందల యాభై ఆరు ఖాళీలు ఎందుకు పెట్టిరంటే నింపాలి కదంటే, మరి కేసులు కోట్లాది కేసులు పెండింగ్ ఉన్నాయి కదా, ఎందుకు ఖాళీ పెట్టిరంటే మరి వాళ్ళ పిల్లగాలు తయారు కావాలి కదా జడ్జీలు అయ్యేటందుకు, వాళ్ళు తయారయ్యేదాకా ఆపాలి. ఇగో ఇది కథ. ఇది జుడిషియరీ సిస్టంలో నువ్వు ఇవన్నీ పట్టుకొని కోర్టు దాకా పోయి నాకు న్యాయం అయితే లేదన్నా మళ్ళా వాళ్ళే ఉంటారా, మళ్ళా వాళ్ళే. మీకు జిల్లా కోర్టులలో, మున్సిపల్ కోర్టులలో పీపీలు చూడు ఎవరుంటారు చూడు, ఎవరుంటారో చూడరు. మీరు మీరు వరంగల్ కోర్టు తీసుకోరు, ఎక్కడైనా తీసుకోరు. One twenty Reddy community employees laid laid off in U S for their financial fraud. అమెరికాలో నూట ఇరవై మంది Reddy community employees financial fraud చేసిరట. ఎంత ఘోరం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువే ఉంటే చెప్పు. జుడిషియరీ వ్యవస్థ ఇది. ఇంకా ఇదే కాదు, ఎల్లుండి మరొకటి పెట్టుకుందాం. ఎల్లుండి ఇంకోటి ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, వీలైతే రేపే, లేకపోతే ఎల్లుండి మరొకటి మీ ముంగటి తీసుకొస్తాం. సో ఇది జ్యుడిషియరీ సిస్టంలో జరిగినటువంటి మోసం. ఈ మోసాన్ని మనం ఇందుకోసం మా లెక్కలు కావాలి, మాకెందుకు అవకాశాలు దక్కుతలేవు, మా బీసీ బీసీ అడ్వకేట్లు, పెద్ద పెద్ద అడ్వకేట్లు, అనంతమైన ఏది నాలెడ్జ్ ఉన్న అడ్వకేట్లు వాళ్ళు జడ్జీలు ఎందుకు అయితలేరు?
ఒక్కసారి పుంజాల శివశంకర్ అనేటువంటి వ్యక్తి న్యాయమూర్తిగా కావడానికి.